పాలమూరులో మున్సిపల్ అధికారుల హైడ్రా తరహా కూల్చివేతలు. గతంలో కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన పట్టా భూముల్లో కట్టుకున్న 75 పేదల ఇంట కూల్చివేత. తెల్లవారుజామున బుల్డోజర్లతో ఆదర్శనగర్లో పేదల ఇళ్లపై ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేసిన అధికారులు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోనే క్రిస్టియన్ పల్లి సమీపంలో ఆదర్శనగర్లో గల పేదల ఇళ్లపై అర్ధరాత్రి మున్సిపల్ అధికారులు హైడ్రా తరహా కూల్చివేతలకు పాల్పడ్డారు. రాత్రి 2 నుంచి 3 గంటల సమయంలో హఠాత్తుగా బుల్డోజర్లు తీసుకొచ్చిన అధికారులు పేదలు నిద్రిస్తుండగానే బయట నుంచి గోడలు ఇళ్లను నేలమట్టం చేశారు. ఇదేమిటని ప్రశ్నిస్తుండగానే అధికారులు పోలీసులతో వచ్చి సుమారు 75 ఇండ్లను కూల్చివేశారు. గతంలో ప్రభుత్వం తమకు పట్టాలు ఇచ్చిందని చెబుతున్నా వినకుండా అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేతలకు పాల్పడ్డారు. దీంతో పేదలు లబోదిబోమంటున్నారు. కాంగ్రెస్ హయాంలోనే పట్టాలు ఇచ్చి ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేయడం ఏంటని నిలదీశారు. తెల్లవారుజామున కూల్చివేతలు సాగుతూ ఉండటంతో ఇంట్లో సామాగ్రిని, పిల్లలను బయట పెట్టుకుని నిద్రాహారాలు మాని రాత్రి నుంచి జాగరణ చేస్తున్నారు. చాలా మంది బాధితులు కంటతడి పెడుతున్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న పేదలను వదిలేసి తమపై ఎందుకు కక్ష కడుతున్నారని శాపనార్థాలు పెడుతున్నారు. దీంతో పట్టణంలో పేదలు కూల్చివేయడం చర్చనీయాంశంగా మారింది. పక్కనే పెద్ద మనుషులు, పార్టీల నాయకులు, వాళ్ళ అనుచరులు కట్టిన ఇళ్లను మాత్రం అధికారులు కూలగొట్టకపోవడం గమనార్హం.
ఏమైందో చెప్పమ్మా.
తెలియదండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, హాస్పిటల్ ఎదురుకొచ్చిన వచ్చిండు కులమన్ననే పోయినా నేను హాస్పిటల్. కానీ రాడు తీస్తామంటే చెకప్ పోయింది, రాలేదు అనుకుంటాను. పోయి వచ్చే వరకు ఇట్లా చేసిండు.
పేరు పేరు పేరు. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు లలిత.
ఎన్ని ఏళ్ళ నుంచి ఈడ ఉంటున్నావు?
మేము కరోనా తలకెళ్ళి ఉన్నాం సార్. ఒకసారి కూడా పెడితే మళ్ళీ లేదని మళ్ళీ వేసుకున్నాం రేకులతో.
ఆ.
అది కూడా వచ్చి తెలంగాణ కట్టి పోయిందంట.
పిల్లలు ఉన్నారా? పండుకుని ఉన్నారా?
ఎవరు లేరండి పిల్లలు, చిన్న పిల్లలు.
ఆ. ఏం పని చేస్తాను?
కంప్యూటర్లో చెప్పింది చేస్తాడు.